సలివిడి తెలుగువారి సాంప్రదాయ వంటల్లో ముఖ్యమైనది. సలివిడిని ప్రత్యేక సందర్భాలలో తయారు చేస్తారు. ప్రత్యేకమైన పూజలప్పుడు, కొత్త గృహము నిర్మించుకునే గృహప్రవేశం అప్పుడు, కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు సలివిడిని ప్రత్యేకంగా తయారు చేస్తారు, చేసి పంచుతారు. సలివిడితోటే సారే నిండుదనం వస్తుంది. ముఖ్యమైన పదార్థం బియ్యం. బియ్యాన్ని నానబెట్టాలి. 3 రోజులు నీళ్లు మారుస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే వాసన వస్తుంది. ఆ పరిశుభ్రమైనటువంటి తడిచిన బియ్యాన్ని పిండి పట్టించాలి. పిండిని జల్లించాలి, ఏమైనా ఉంటే పోతుంది. ఆ మెత్తటి పిండిని ఒక గిన్నెలో పెట్టి ఉంచుకోవాలి. తడి బియ్యాన్ని ఈజీగా జల్లించలేం, కొంచెం శ్రమైనా జల్లించుకోవటం మంచిది. జల్లిస్తేనే మంచి నాణ్యత గల ఐటెం మనకు తయారవుతుంది. ఇందులో మరొక ముఖ్యమైనటువంటి పదార్థం పంచదార. మందంగా ఉన్నటువంటి పెద్ద గిన్నెలో పంచదార పోసి కొంచెం నీళ్ళు పోయాలి. పంచదార నీళ్ళని ఉడకబెడుతూ ఉండాలి. బాగా బాగా ఎక్కువ ఉడకబెడుతూ ఉండాలి. ఎక్కువ ఫ్లేమ్ ఉండకూడదు, తక్కువ ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. పరిశుభ్రమైనటువంటి మంచి కొబ్బరి, రుచిగా ఉన్నటువంటి కొబ్బరిని ఎంచుకొని వాటిని సన్న సన్న ముక్కలుగా, చాలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే స్కిల్ నిరూపించబడుతుంది. వాటిని నెయ్యిలో వేయించాలి, బాగా వేయించాలి. సన్న సన్న పీసెస్గా ఉంటాయి. వేయించుకొని ఒక బౌల్లో ఉంచాలి. లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు వేయించాలి. ఈ వంట చేస్తున్నప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండాలి. వేరే వంట మీద వేరే ఆలోచనలు ఉండకూడదు. డిస్టర్బ్ అయితే వంట చెడిపోతుంది. జీడిపప్పుని చక్కగా వేయించాలి. ఇందులో ముఖ్యమైన పదార్థం జీడిపప్పు కూడా. ఏలకుల పొడి ప్రధానమైనది. మరి ఆ ఏలకులని మిక్సీ పట్టాలి. ఒట్టిగా మిక్సీ పట్టలేము కాబట్టి అందులో కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టు. పాకం చూసుకొని లేత పాకం కొంచెం కొంచెం ఎక్కువైన తర్వాత, ఈ ముదురు పాకం ఉండకూడదు.
ఉంచాలి.
ఆ పాకంలో వేయించిన జీడిపప్పు, వేగిన కొబ్బరి కొంచెం వేసి దానిపైన ఆ పిండిని వేసి కలపాలి. ఆ పిండి వేసి కలుపుతూ ఉండాలి.
కొంచెం అలా కలిపిన తర్వాత కొంత పిండి వేసిన తర్వాత కలుపుతూ ఉన్న తర్వాత మళ్ళీ మరొక లేయరు జీడిపప్పు కొబ్బరి చల్లి మళ్ళీ పిండి వేసి కలుపుతూ ఉండాలి. బాగా కలపాలి, అలా చిక్కగా కలపాలి. అది బరువైన గిన్నె కాబట్టి, మందంగా ఉన్న గిన్నె కాబట్టి కదలదు. కాస్త ఓపిక చేసుకుని కలపాలి, అలా చిక్కబడుతుంది. పిండి చల్లగానే ఉంటుంది కాబట్టి ఆ గిన్నె ఇప్పుడు పట్టుకున్నా ఏం కాదు, చల్లగానే ఉంటుంది. పట్టుకొని చూడాలి, ఎంత లిక్విడైజ్గా ఉందా గట్టిగా ఉందా గమనించి పట్టుకొని చూసి సరిపడా గట్టిదనం వచ్చిన తర్వాత దాన్ని స్టీలు మూత ఉంచుకునేటువంటి గిన్నెలో వేసుకోవాలి. వేసి పైన కొబ్బరి వేస్తూ ఉండాలి. వేసేయాలి. అలాగా పాకంలో యాలకుల పొడి కూడా వేసి ఉంటారు. ఇందులో అతి ముఖ్యమైనది నెయ్యి. నెయ్యి చాలా అవసరం. రుచి ఎలా ఉంది అని కొంచెం తీసుకుని నోట్లో వేసుకొని ఉంటే ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. రుచి అంటే అది రుచి. షేర్ చేయగలరు.